నిన్న రాత్రి దాదాపుగా 15 సంవత్సరాల పైగా సర్పంచ్గా ఉన్నాడు. లాస్ట్ టైం 5 సంవత్సరాలు ఎంపీపీగా పనిచేశాడు. ఇప్పుడు తన సతీమణి జెడ్పీటీసీ మెంబర్, బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి. గ్రామంలో ఎప్పుడు అభివృద్ధి చేయాలి అన్నటువంటి ఆలోచనతో తను చేసుకుంటూ వస్తున్నాడు రాజకీయాలు. ఎన్ఆర్ఈజిఎస్లో 3 మీటర్ల రోడ్డు ఏంటంటే పల్లెల్లో ప్రతి పల్లెలో కూడా 4 మీటర్ల రోడ్డు వేసి ఎవరింటి దగ్గర ఏది కావాలన్నా కూడా ఎక్స్ట్రా అమౌంట్స్ ఎన్నో లక్షలు ఖర్చు అయినాయి. చాలాసార్లు అడిగాను, ఇది చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా అని. ఒకసారి వేసి రెండోసారి వేయలేము, ఒకసారికానే అయితేనే అది అయిపోతుందన్నా, నా చేతి నుంచి ఖర్చైనా పర్వాలేదని చెప్పి మాట్లాడుతుండేవాడు. మరి నిజంగా ఈ ప్రభుత్వం నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎన్నికల ముందు బీసీల రక్షణ చట్టం తెస్తామన్నారే, ఏమైంది? ఇది భక్షక చట్టం కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. రాజకీయాలు ఏదన్నా ఉన్నప్పుడు, ద్వేషాలు ఏదన్నా ఉన్నప్పుడు, వ్యక్తిగతాలు ఏదన్నా ఉన్నప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకోండి, మీకు అధికారం ఉంది, లేదా వేరే రకంగా ఏదైనా చేయండి. కానీ ఇళ్ళకొచ్చి మహిళలపైన దాడులు చేసి ఇంట్లో ఈ రకంగా భీమోత్సవాలు సృష్టించడం ఎంతవరకు సమంజసం? సామాన్య మానవుడికి రక్షణ లేదు, పసి పిల్లలకు రక్షణ లేదు, మహిళలు రోడ్డుపైకి వస్తే పరిస్థితులు లేవు. వందల వేల మంది మహిళలను మాయం చేశారు ఈ 7 నెలల్లోనే. ఎక్కడ చూసినా అత్యాచారాలు జరుగుతున్నాయి. ప్రశ్నిస్తే ఏదేదో వాళ్ళపైన ఎదురు తిరిగి మాట్లాడడం, వాళ్ళపైన దాడులు చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఈ నియోజకవర్గము ఎంతో ప్రశాంతంగా తయారు చేసి పెట్టినాం. ఈరోజు 4 లక్షలు దాదాపుగా జనాభా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. ఒక 40 మంది 50 మంది తాగుబోతులు, గంజాయి తీసుకునేటువంటి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే భయపడే వాళ్ళు ఉంటారా? 4 లక్షల జనాభా నియోజకవర్గం మా నైతిక స్థైర్యం దెబ్బతీస్తుంటే చూస్తూ ఊరుకుంటామా? ఎత్తి కొడితే ప్రతి మనిషిని కూడా ఐడెంటిఫై చేసి విరివిగా పక్కకు తీస్తే రోజు ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి వాళ్ళు 30 నుంచి 35 మంది ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, ఇది మంచి పరిణామం కాదు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ప్రతిపక్ష ఈరోజు జనసేన పార్టీ నాయకుడు కూటమిలో ముఖ్యంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచన చేయాలి. ఒక బీసీ బిడ్డ రాజకీయాల్లో 24 గంటలు ఏదో చేయాలన్నటువంటి ఆలోచన చేశాడు. సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నాడు. ఓకే, వ్యక్తిగతంగా ఏదైనా జరిగినంటే అది ఏం జరిగిందో చెప్పండి, దానికి ఏ రకమైన చర్యలు చేపట్టాలో ఆ చర్యలు చేపట్టండి. ఈ రకంగా ఇళ్లలో దూరి పర్సల్ వస్తువులు, కుట్టు మిషన్లు, టీవీలు, అద్దాలు మొత్తం ఇల్లంతా ధ్వంసం చేసి 80 సంవత్సరాలు ఉన్నటువంటి వీళ్ళ తల్లిగారి పైన దాడి చేసి ఆమెను నెట్టేసి, ఇంట్లో వాళ్ళ సతీమణి పైన దాడి చేసి కోడలిని కొట్టి ఇంత చేయాలన్నా ఆడవాళ్ళపై జోలికి పోవాలన్నా సిగ్గుందా మీకు? దీంతో నైతిక స్థైర్యం దెబ్బతీస్తాం అనుకుంటున్నారా? మీ వల్ల అలా అవుతుందా? కోడలు గర్భవతి అట, ఆమె పైన దాడి.